పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన డిమాండ్ ఉంది. ఓ పది మంది ఆశావాహులు టికెట్ కోసం క్యూ లైన్ కట్టారు. అందులో సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని ఉన్నారు, మాజీ మంత్రి చంద్రశేఖర్ ఉన్నారు, మాజీ ఎంపీ సుగుణా కుమారి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ఉన్నారు, మాదిగ కార్డు ఉంది, మాల సర్టిఫికెట్ ఉంది, నేతకాని కులం ఉంది. వీటన్నింటికీ తోడు గెలవడానికి ఇంకా ఏం కావాలి అనే అంశంపై కాంగ్రెస్ పార్టీ పది రోజులుగా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో సునీల్ కొనుగోలు బృందం సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వేలో గుడ్ ఎవరు, వెరీ గుడ్ ఎవరు, ఈజీగా గెలిచేదెవరు, కష్టపడితే గెలిచేదెవరు, స్థానికత బలమా, మాదిగ బలమా, పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ బలం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏడుగురు శాసనసభ్యులు విజయం సాధించారు, అటువైపు ఏడుగురు ఓడిపోయారు. బీజేపీకి ఏడు చోట్ల డిపాజిట్ పోయింది. అయినప్పటికీ టీఆర్ఎస్, బీజేపీ గట్టి అభ్యర్థులను నిలబెట్టేందుకు సీరియస్ గా ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి రాష్ట్రంలో సునీల్ కొనుగోలు బృందమే సర్వే నిర్వహించింది. ఇప్పుడు అదే సునీల్ కొనుగోలు బృందం పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో సర్వే నిర్వహిస్తున్నారు. అడుగులు వేస్తుంది. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందో అనే దానిపైనే సర్వే నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకున్న సునీల్ కొనుగోలు టీం గడిచిన పది రోజులుగా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయంపై ఆరా తీస్తున్నారు. అరడజన్ ఆశావాహుల్లో ఎవరైతే బాగుంటుంది, ఎవరికి పూర్తి స్థాయిలో విజయ అవకాశాలున్నాయి, కాంగ్రెస్ పార్టీ బలం పైన గెలిచేవారు ఎవరున్నారు, మాదిగకు ఇస్తే బాగుంటుందా, మాలకు ఇస్తే బాగుంటుందా, నేతకానికి ఇస్తే బాగుంటుందా, ఇలాంటి ప్రశ్నలతో పాటు మరిన్ని ప్రశ్నలు వేస్తూ సునీల్ కొనుగోలు బృందం సమగ్ర వివరాలను సేకరిస్తున్నారు. ఇక టికెట్ ఆశావాహులు ఎవరనేది ఇప్పటికే పలుమార్లు సోషల్ మీడియాలో, ప్రధాన పత్రికల్లో వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ వార్తల నేపథ్యంలో T R S sitting M P Venkatesh Netakani ఆ పార్టీకి రాజీనామా చేసి ఢిల్లీలో ముఖ్యమంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరింది విదితమే. ఒక పార్లమెంట్ సభ్యుడు ఎన్నికల సమయంలో పార్టీ మారితే టికెట్ ఇచ్చిన సందర్భాలు వందలలో ఉన్నాయి. దీంతో వెంకటేష్ నేతకానికి టికెట్ ఖాయమన్న ప్రచారం కూడా లేకపోలేదు. అయితే నేతకాని కంటే ముందు మాజీ ఎంపీ వివేక్, ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీకృష్ణకు టికెట్ ఇస్తారన్న ప్రచారం పెద్ద ఎత్తున సాగింది. ఈ సమయంలో వెంకటేష్ నేతకాని రాజీనామా చేయడంతో కాంగ్రెస్ పార్టీ వెంకటేష్ నేతకానికి అవకాశం ఇవ్వచ్చని అంటున్నారు. ఒకవేళ అవకాశం ఇవ్వని పక్షంలో పార్టీని వదిలి, అధికారాన్ని వదిలి కాంగ్రెస్ పార్టీకి వచ్చేవారికి వెంకటేష్ నేతకాని ఉదాహరణగా నిలిచే అవకాశం ఉంది. ఆయనకు టికెట్ ఇస్తే సిట్టింగ్కు టికెట్ ఇచ్చినట్లు అవుతుంది. ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే దాని పరిణామాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడే చెప్పలేము. ఇక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్న వారిలో ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గం నుండి మాజీ మంత్రి చంద్రశేఖర్, మాజీ ఎంపీ సుగుణా కుమారి, తెలంగాణ కుల సంఘాల జేఏసీ నిర్మాణకర్త గజ్జల కాంతం, పెరక శ్యామ్, సుల్తానాబాద్ కు చెందిన ఇట్ల వరప్రసాద్, గోదావరిఖని యువకుడు అసంపల్లి శ్రీనివాస్, మంచిర్యాల నుండి రామిళ్ల రాధిక, వీరందరూ కూడా ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో వారందరూ ఎస్సీ మాదిగ కార్డు సాయంతో బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మాజీ మంత్రి చంద్రశేఖర్ తనకు పెద్దపల్లిలో అవకాశం కల్పించాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మంత్రి శ్రీధర్ బాబు సహా పార్లమెంట్ పరిధిలోని ఐదుగురు శాసనసభ్యులను కలిశారు. మిగిలిన ఆశావాహులందరూ కూడా ఎమ్మెల్యేలను కలిసి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. ఇక గాంధీ భవన్ పార్లమెంట్ అభ్యర్థుల షార్ట్ లిస్ట్ తయారు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో సునీల్ కొనుగోలు బృందం ఇచ్చే సర్వే రిపోర్ట్ కూడా ఎంపీ అభ్యర్థి టికెట్ ఎవరికి అనేది ఈ ఆశావాహులో మార్కులు కులానికి ఎన్ని, స్థానికతకు ఎన్ని, మాదిగకు ఎన్ని, మాలకు ఎన్ని ఓట్లు, నేతకానికి ఎన్ని ఓట్లు, ఇవన్నీ కూడా లెక్కల ప్రకారం కూడికలు తీసివేతల తర్వాతనే ఎంపీ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖరారు చేస్తుందని అంటున్నారు. అప్పటి వరకు ఎవరికి వారే తమకే టికెట్ వస్తుందన్న ధైర్యం ధీమాతో ఉన్నారు. పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తే గెలుపు ఖాయమన్న పూర్తి విశ్వాసంతో ఉన్నారు. కారణం, పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో టీఆర్ఎస్ పార్టీ చిత్తుగా ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు భారీ విజయంతో గెలుపొందారు. అదే ప్రభావం పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా ఉంటుందని, టికెట్ ఒకటే బ్రహ్మాస్త్రం అవుతుందని, ఆ టికెట్ సాధిస్తే తాము ఇక ఢిల్లీకి వెళ్లడం ఖాయమన్న సంతోషంలో ఉన్నారు. సునీల్ కొనుగోలు టీం ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందో Revanth Reddy parliament incharge Sridhar Babu ticket కేటాయింపుకు కారణమవుతారని చెప్పడంలో సందేహం లేదు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.